Welcome to studiontelugu. Kakinada smart city press club ఆధ్వర్యంలో జర్నలిస్టుల ఉచిత గుండె వైద్య శిబిరానికి విశేష స్పందన లభించింది.
సమాజ శ్రేయస్సు కోసం నిరంతరం పరితపించే జర్నలిస్టుల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని Doctor Obul Reddy Heart Care Centre ఆసుపత్రి యాజమాన్యం జర్నలిస్టుల కోసం ఉచిత గుండె వైద్య శిబిరాన్ని ఆదివారం నిర్వహించారు. కాకినాడ సిటీ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత గుండె వైద్య శిబిరాన్ని నిర్వహించారు. క్లబ్ అధ్యక్షులు రాజేష్, సెక్రటరీ మోహన్, ఏపీడబ్ల్యూజే అధ్యక్షులు అంజిబాబు తదితరులు ముఖ్య అతిథులుగా హాజరై ఉచిత గుండె వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడారు.
ప్రెస్ క్లబ్ నుంచి సరే మెడికల్ క్యాంప్ పెట్టాలి అంటే క్యాంప్ పెడితే అంటే చాలామంది కార్డియో తరఫున చాలామంది ఇబ్బంది పడుతున్నారు. అలాగే లేడీస్ కూడా చాలా సమస్యలు ఇబ్బంది పడుతున్నారు. క్యాంప్ పెడితే బాగుంటుంది సార్ అని చెప్పంటే ఖచ్చితంగా రాజేష్ నువ్వు ఎప్పుడు చెప్తే వాడు పెడతాను అని చెప్పి ఆయన ముందుకు వచ్చినందుకు ముందుగా సార్ మీకు మేడం గారికి thanks sir. అలాగే వచ్చిన సభ్యులు ప్రతి ఒక్కరు కూడా మీరు పెట్టిన మెడికల్ క్యాంప్కి అందరూ సాటిస్ఫై అయ్యారు సార్. అంటే సార్ చాలా బాగా చూశారు, ఏదో ఏదో అనుకున్నాము అంటే మీరు ఫ్రీ మెడికల్ క్యాంప్ అంటే పై పై చూసి పంపించేస్తారు, పెద్దగా ఏం చూడరు అనుకున్నాం, కానీ ఇంత అలా చూడడం చాలా హ్యాపీ కూడా ఫీల్ అయ్యారు అందరూ. మీకు మేడం గారికి ముందుగా thanks sir. అలాగే మేము మెడికల్ క్యాంప్ పెడుతున్నామని చెప్పాను అనగానే మేనేజర్ గారు ఎవరైతే మన రమేష్ గారు ఆయన పెట్టండి అంటే నేను నిన్న కూడా అడిగాను సార్, ఏమన్నా ఉంటాయండి, ఏమన్నా టిఫిన్స్ కానీ చేయాలి, ఏం వద్దండి, మీరు అందరూ రండి, అందరికీ అన్ని ఎటువంటి ఇబ్బంది ప్రతిదీ చూసుకోండి అని చెప్పారు. రమేష్ గారు కూడా thanks అండి ప్లస్ కాకినాడ సిటీ ప్రెస్ క్లబ్ నుంచి.
కాకినాడ ప్రెస్ క్లబ్ సభ్యులందరికీ ధన్యవాదాలు. మీకు అంటే ఈ ఓబుల్ రెడ్డి హార్ట్ కేర్ సెంటర్ యాక్చువల్గా నేను ఇంతకుముందు డిఫరెంట్ కార్పొరేట్ హాస్పిటల్లో పనిచేసి నా ఇండివిజువల్గా ఉండాలి, నాకు కావాల్సినట్టు నేను వైద్యం చేయాలి అనే మోటోతో నేను ఫస్ట్ టైం బయటకు వచ్చి 2 ఇయర్స్ బ్యాక్ ఇక్కడ హాస్పిటల్ స్టార్ట్ చేయడం జరిగింది. ఫ్యూచర్లో ఎప్పుడైనా సరే మీకే కాదు ఎవరైనా కానీ పూర్ పేషెంట్ అఫోర్డబుల్ కాదు, వాళ్ళకి ఏది ఉన్నా కానీ నేను ప్రతి ఒక్కరికి నా వంతు సహాయం మాత్రం నేను ఖచ్చితంగా చేస్తాను. జర్నలిస్ట్ ఫ్యామిలీస్కే కాకుండా మీరు ఒకవేళ పేషెంట్ అఫోర్డ్ చేసుకోలేరు, ఇబ్బందిగా ఉంది అంటే నేను వాళ్ళకి ఏ విధంగా అయినా కానీ ఎట్లో ఒకట్లో అట్ ఎనీ కాస్ట్ ఫైనాన్షియల్ రీజన్స్తో పేషెంట్ వైద్యం అనేది జరగకపోవడం అనేది ఉండకూడదు. అది నా మోటో ఫస్ట్. అది ఇక్కడ నేను నాకు చేయగలిగినంత నేను తప్పకుండా నేను చేస్తాను. నాకుండే సర్కిల్స్లో నేను ఒకవేళ ఇప్పుడు మనం కొన్ని ఆపరేషన్స్ ఇక్కడ చేయలేనటువంటి వేరే ఊర్లో నా ఫ్రెండ్స్ ద్వారా కానీ, నాకు తెలిసిన డాక్టర్స్ వేరే ఇన్స్టిట్యూషన్లో పనిచేసే వాళ్ళ ద్వారా కానీ వాళ్ళకు మాత్రం మొత్తం మీద అయితే మాత్రం ఫ్రీగా వైద్యం, ఫ్రీ అని కాదు కానీ వైద్యం అంటూ జరగాలి అట్ ఎనీ కాస్ట్. ఫైనాన్షియల్ రీజన్స్తో మాత్రం వైద్యం ఉండకూడదు, ల్యాగ్ ఉండకూడదు అనే ఇది మాత్రం నేను అంటే కాకినాడలో ఉండేంత వరకు మాత్రం తప్పకుండా నేను అది కొంతవరకు చేస్తాను.